రెడీ అన్న?
మీ లోగో
అన్న రెడీ అన్న.
మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్యాంపు కార్యాలయం పేరుతో తాడేపల్లిలో సొంత ఇంటి నిర్మాణంలో క్యాంపు కార్యాలయం నిర్మించుకుంటున్నా అని చెప్పి ప్రభుత్వ ధనాన్ని విపరీతంగా దుర్వినియోగం చేయటం జరిగింది. దానిలో భాగంగా సుమారు నలభై ఆరు కోట్ల రూపాయల ఫర్నిచర్ని, సీలింగ్ రూఫులు గాని, డిజిటల్ ఎక్విప్మెంట్ గాని, ఎలక్ట్రికల్ పరికరాలు గాని, లేదా సోఫా సెట్లు గాని తదితర సామాన్లు ఏవైనా ఖరీదైన ఫర్నిచరు సామాను, ఎలక్ట్రికల్ గూడ్స్, డిజిటల్ ఎక్విప్మెంట్లు, మళ్ళా ప్యానల్స్ రకరకాలు ఇవన్నీ కలిపి సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయటం జరిగింది. ఆయన సొంత ఇంటికి కోసం ఖర్చు పెట్టుకోవటం జరిగింది. వాటిని ప్రభుత్వం మారి ఇప్పటికీ వారం రోజుల పైన గడుస్తున్నా ఇంతవరకు నేటి వరకు ఆ ఎక్విప్మెంట్ ని, ఆ ఫర్నిచర్ ని ప్రభుత్వానికి అందజేయకుండా ఉండటం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రులకి ఎంత ఖర్చు పెట్టాలి, ఏ ఏ వస్తువులకి ఖర్చు పెట్టాలి అనేది ప్రభుత్వ నిర్దేశికాలు ఉన్నాయి. ఆ నిర్దేశకాల్లో దాటి పరిధి దాటి జగన్మోహన్ రెడ్డి గారు వినియోగించుకోవటం, అట్లానే వాటిని తిరిగి అప్పచెప్పకపోవటం అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటి సిఆర్పి చట్ట ప్రకారం చట్టరీత్యా నేరం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి పైన వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా పనిచేసినప్పుడు ఆయన నేను ఈ ఫర్నిచర్ని ఎంత రేటు చెప్తే అంత నేను కొనుక్కుంటాను అని చెప్పి అసెంబ్లీ కార్యదర్శికి లేఖ రాస్తే దాని మీద ఆ రోజున నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టేయడం జరిగింది. మరి అదే చట్టం, అదే పరిధి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి గారికి ఎందుకు వర్తించదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు నమోదు చేసి ఈ ప్రజాధనాన్ని, దుర్వినియోగం జరుగుతున్న ప్రజాధనాన్ని మళ్ళా ప్రభుత్వం అప్పజెప్పాల్సిందిగా పోలీసు వారిని కోరటం కోసం క్రైమ్ ఏఎస్పీ గారికి ఈ రోజున మేము రాతపూర్వకమైన ఫిర్యాదు ఇవ్వటం జరిగింది.
సార్, అక్రమంగా వీటన్నిటిని ఆయన ఎంతవరకు ఇది చేశారో ఎంక్వైరీ విచారణ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా, చట్ట ప్రకారం మన జిల్లా పరిధిలోనే ఉంది కాబట్టి తమరికి ఇవ్వటం జరుగుతుంది.
తప్పకుండా ఎంక్వైరీ చేయించి తప్పకుండా యాజ్ పర్ లా మనం ఎలా ఉంటుంది మన జిల్లా పరిధిలో ఉంది కాబట్టి మనం తమను ఆశ్రయించడం సార్. అర్థమైంది. తాడేపల్లి వస్తుంది కదా, చేస్తాం తప్పకుండా.
న్యాయం చేయండి.
తప్పకుండా.